ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, జూన్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల అంతా ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్, ఎలాంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి గురుగారు?
సింహరాశి వాళ్ళంటే జనరాసిటీకి చాలా పేరు, అంటే దయాగుణం చాలా ఎక్కువ ఉంటుంది. అందువలన డొనేషన్స్ ఇలాంటివన్నీ కూడా ఇచ్చేవాళ్ళు వాళ్ళే అనమాట. మనకి రవి అధిపతి కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి మనం వెళ్ళి అమ్మ నీ అంత గొప్పవాళ్ళు లేరు అంటే వెంటనే ఇమీడియట్ 3 లక్షలు 5 లక్షలు ఇచ్చేస్తారు. అంత మంచివాళ్ళు సింహరాశి వాళ్ళు. కాకపోతే వాళ్ళు ఏదైనా మాట అంటే పట్టించుకోరు, వాళ్ళు బాధపడతారు, ఇంకా హర్ట్ అయిపోతారు తొందరగా. అందువలన ఎక్కువగా భార్యాభర్తల మధ్య డైవర్సులు ఇవి చూసుకుంటున్నటువంటి వాళ్ళు మనకి ఈ ఈగోల వల్లే వస్తుంది. కాబట్టి మిగతా రాశుల్లో ఆ టైప్ ఆఫ్ ఈగో వేరు అనమాట. మకర రాశి వాళ్ళు ఈగో వేరు, తర్వాత ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు ఈగోలు వేరు. వాళ్ళు కోర్టుల్లో కొట్టుకుని వస్తూ ఉంటారు. కానీ సింహరాశి వాళ్ళు ఈగోలు ఉన్నప్పటికీ కూడా భార్యాభర్తల సంసారాలు మంచిగా ఉంటాయి. ఎందువలనంటే వీళ్ళు ఒక ఊర్లో ఉద్యోగం, ఒక ఊర్లో ఉండడం, భర్త ఉండడం ఇలా. సో సింహరాశి వాళ్ళు ఓవరాల్గా లీడర్షిప్ క్వాలిటీస్కి మరో పేరు. కాబట్టి వీళ్ళు పట్టు వదలకుండా నాయకత్వంలో లేకపోతే వాళ్ళు చేసేటటువంటి పనుల్లో ఒక తమకంటూ ఒక స్పెషల్గా ఒక ప్రత్యేకతని వాళ్ళు సంతరించుకునేలాగా వాళ్ళ బిహేవియర్ ఉంటుందన్నమాట. ఇకపోతే ఈ జూన్ నెలలో మనకి గ్రహస్థితుల యొక్క రాశిఫలాలు మనం చూసినప్పుడు గ్రహస్థితిగతుల్ని మనకి మే 18 తర్వాత రాహు మారిపోయాడు కాబట్టి రాహు కుంభరాశిలో, శని వృషభ మీనరాశిలో, తర్వాత గురుడు మిథున రాశిలో, ఆ తర్వాత కేతువు సింహరాశిలో ఈ విధంగా ఉన్నారు. బుధుడు కూడా మనకి వృషభ రాశిలోకి ఆ తర్వాత మేషం నుంచి 23వ తేదీ నుంచి మారాడు అనమాట. సో ఆ విధంగా సంచారం ఉంది. కుజుడు కూడా మనకి సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. సో అయినప్పటికీ కూడా ఇంకా కస్ప పీరియడ్లో ఉన్నాడు కాబట్టి కొంచెం ఇంకా ఆ కుజుడికి ఇంకా నీచత్వం పోలేదన్నమాట. సో ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉండడం వల్ల సింహరాశి వాళ్ళకి వితండవాదాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి.
నేను చెప్పిందే కరెక్ట్ అంటూ ఉంటారు.
అయినా అలాంటి వాళ్ళు తగులుతారు వీళ్ళకి, కాబట్టి వీళ్ళ న్యాచురల్గా అలా అయిపోతారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు వచ్చి వీళ్ళని రెచ్చగొట్టేటటువంటి వాళ్ళు దొరుకుతారు, వాదం చేయించేలా దొరుకుతారు. కాబట్టి వీళ్ళు పాపం రెచ్చిపోతారనమాట. ఇది జరగకుండా చూసుకోవాలి. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. జీతభత్యాలు అన్నీ కూడా రొటీన్గా ఉంటాయి. లాస్ట్ మంత్ కంటే కూడా ఎక్కువ పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత వీరికి సింహరాశి వారికి అందరికీ కూడా మనకి భక్తి బాగా పెరుగుతుంది. గతంలో భక్తి ఉంటుంది కానీ ఏదో ఇళ్లల్లో పూజలు చేసుకోవడం, పక్కింటి గుళ్ళల్లో పూజలు చేసుకోవడం లాంటి భక్తి ఉండేది. ఇప్పుడు కొంచెం అడ్వాన్స్డ్గా కొంచెం రిఫ్రెషర్ కోర్సులు తీసుకోవడము, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి సర్టిఫికేట్ కోర్సుల్లో, భక్తి సర్టిఫికేట్ కోర్సుల్లో జాయిన్ అవ్వడం ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు మనం కొన్ని ఆశ్రమాలు తీసుకుంటే పేరుకే ఆశ్రమాలు, అన్నీ రిఫ్రెషర్ కోర్సులకు కూడా డబ్బులే, 3000, 5000, 6000 అలా యోగా మెడిటేషన్ క్లాసులు ఇలా ఇలా డబ్బులు లేకుండా చెప్పేటటువంటిది ఒకే ఒక ఆశ్రమం ఉంది, ఆనంద్ మార్గ ఆశ్రమం. యోగా మెడిటేషన్ ఫ్రీగా ఇస్తారనమాట, అన్నీ ఫ్రీ దాంట్లో. సో ఆ రాజాది రాజయోగం కూడా, అండ్ శ్రీ శ్రీ రవిశంకర్జీ కూడా, రామ్దేవ్ బాబా కూడా ఆనంద్ మార్గ్లో మెడిటేషన్ నేర్చుకునే వచ్చారు. ఆ తర్వాత వాళ్ళు సొంతంగా ఆశ్రమాలు పెట్టుకున్నారు. కాబట్టి వీళ్ళు కూడా, వీళ్ళందరూ భక్తి భావంలో మంచిగా పెరుగుతారు వీళ్ళు. తర్వాత ఈ సింహరాశి వాళ్ళందరూ
వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఆర్థిక పరిస్థితి ఫస్ట్ క్లాస్, నో ప్రాబ్లం. వీళ్ళ భర్తలు రాజీనామాలు చేస్తారు ఉద్యోగాలు, అంటే కౌంటర్ పార్ట్స్, బిజినెస్లు పెట్టుకుంటారు చాలామంది, ఎక్కువ మంది. సో బిజినెస్లో డెవలప్మెంట్ అనేటటువంటిది ఉంది. తర్వాత ఇల్లు లేనటువంటి వాళ్ళు, మనకి గురుడు చాలా బాగున్నాడు అనమాట, లాభంలో గురుడు. అందువలన వీళ్ళందరికీ కూడా విపరీతమైన ఆదాయం వచ్చేస్తుంది. సో అలాగే వీళ్ళు దాన ధర్మ కార్యక్రమాల్లో కూడా, అది ఇక్కడ మెచ్చుకోవాల్సింది వీళ్ళని. హోటల్స్కి వెళ్ళడం, రెస్టారెంట్స్కి వెళ్ళడం మిగతా రాష్ట్రాల వాళ్ళు చేస్తే, ఈ జూన్ నెలలో వీళ్ళు ఆశ్రమాలకి, అనాథలకి, సాధువులకి డబ్బులు విపరీతంగా దానం చేస్తారనమాట. సో వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు స్వీట్ షాపులు, బట్టల షాపులు పెడతారు, హోటల్స్ పెడతారు, రెస్టారెంట్స్. తర్వాత ఈ యొక్క బట్టల షాప్లో కూడా ఖరీదైనటువంటి, మళ్ళీ అందులో కూడా క్వాలిటీలు మెయింటైన్ చేస్తారు వీళ్ళు. సో ఇదివరకంటే చందన బ్రదర్స్, ఆర్ఎస్ బ్రదర్స్ ఇలా ఉన్నాయి కదా, ఇప్పుడు అట్లాంటివి కాదనమాట. జూబ్లీహిల్స్లో పేర్లు విచిత్రంగా ఉంటాయి. ఆ రకంగా చిన్నదే షాపు, కానీ కాస్ట్లీగా లుక్ లుక్రేటివ్గా కనబడడం అలాంటి షాపులు పెడతారు. తర్వాత ఇక సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం ఇమ్మీడియట్ కలుగుతుంది. అండ్ ఈ
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
శుభకార్యాలన్నీ జరిగిపోతాయి. కాకపోతే అష్టమ శని కంటిన్యూస్గా ఉన్నాడు కాబట్టి, ఇంకా 2.5 సంవత్సరాలు ఉంటాడు కాబట్టి కొంచెం 1కి 2 సార్లు ప్రయత్నించాలి. డాక్టర్ సమీరా అని ఒక ఆవిడ ఉన్నారు, వెటనరీ డాక్టర్. ఆమె దగ్గర నర్సింగ్ హోమ్ నర్స్గా పనిచేస్తున్న ఆవిడ. ఆవిడ వాళ్ళకి ఖచ్చితంగా అయిపోద్దమ్మా, గురుడు లాభంలో ఉన్నాడు అని అన్న తర్వాత 1కి 2 సార్లు ప్రయత్నించాలన్నాం. ముందు ఆ పెళ్ళి కొడుకు ఒప్పుకోలే, తర్వాత వీళ్ళు ఒప్పుకోలే, లేదమ్మా మీరు ప్రయత్నించండి అన్నాం. మొన్నే పెళ్ళి అయిపోయింది సార్, ఆ అబ్బాయితోనేనా అంటే ఆ అబ్బాయితోనే అయిపోయింది. అంటే కంటిన్యూస్ మనం మనిషి ఏం చేస్తారంటే ఒకసారి ట్రై చేసి వదిలేస్తాం, ఏంటి వీళ్ళు అని, రెండోసారి ట్రై చేసి వదిలేస్తాం. అలా కాదు, అష్టమ శని ఉన్నప్పుడు కంటిన్యూస్గా వీళ్ళు ట్రై చేయాలి. అలాగే ఇక వీళ్ళ శృంగార జీవితానికి వచ్చినట్లయితే వీళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటారు. శృంగార జీవితం అండ్ మంచి రసభరితంగా రసవత్తరంగా ఉంటుంది. ఎవరైతే యువకులు పెళ్ళైనటువంటి వాళ్ళు కొత్త కొత్త పెళ్లి కొడుకు పొద్దెరగడం అన్న రూట్లో వీళ్ళంతా కూడా గోవాలు వెళ్ళిపోవడం, నెక్స్ట్ ఈ ఫారెన్ ట్రెండ్ వచ్చేసింది ఇప్పుడు. సో ఇప్పుడు ఇవి మాట్లాడుకోవడానికి మనం ఏం సిగ్గుపడే అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు లివింగ్ ఇన్ రిలేషన్స్ హాస్టల్స్లో పెడుతున్నారు, ఇవన్నీ చూడట్లేదా? సో మా ఈ యొక్క సింహరాశి వాళ్ళు జనరల్గా శృంగారత్వం తక్కువ ఉంటుంది వీళ్ళకి. ఏంటంటే వీళ్ళది ఎంతసేపు కూడా మైండ్ ఏంటంటే ఎంతసేపు వర్క్ మైండ్ అనమాట. ఎంతసేపు పని పని పని. ఆ వర్క్ మైండెడ్నెస్ నుంచి వీళ్ళకి విరామము. అందువల్లనే గురుడు లాభంలో వచ్చినప్పుడు విపరీతమైన సంతానం కలుగుతుంది. సో సంతానం హాస్పిటల్స్లో మనము నిలఫర్ హాస్పిటల్ ఇలాంటి హాస్పిటల్కి వెళ్ళి మనం సెన్సస్ తీసుకుంటే ఎక్కువ సింహరాశి వాళ్ళకే డెలివరీలు, కవల పిల్లలు పుట్టిన వాళ్ళు, ఎక్కువ మంది పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా సింహరాశి వాళ్ళే ఉంటారు.
ఇక విద్యార్థుల పరిస్థితి గురుగారు, జూన్ మాసం కదా, చాలా వరకు విద్యా సంస్థలు రీఓపెన్ అవుతూ ఉంటాయి. సో ఎలాంటి కోర్సులు తీసుకోవాలని ఆలోచనలో ఉంటారు, వీళ్ళకి ఓవరాల్గా ఎలా ఉండబోతుంది?
చదువుకుంటున్నారు బాగా. లాభంలో రాహు, లాభంలో గురుడు ఉన్నాడు కాబట్టి చక్కగా చదువుకుంటాడు. కొత్త కొత్త కోర్సుల్లో వీళ్ళకి సీట్లు వస్తాయి. అయితే వీళ్ళు ఫస్ట్ ఇప్పుడు ఏమైపోయిందంటే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అయిన తర్వాత ఇంకా ఫలితాలు కూడా రాలేదు, వీళ్ళు వెళ్ళి మేనేజ్మెంట్ సీట్లు బ్లాక్ చేసుకుంటున్నారు, వీళ్ళు కొనేసుకుంటున్నారు. ఆ విధంగా మొత్తం విద్యార్థులు కూడా మంచి గురుడు పరిస్థితి బాగుంది కాబట్టి చక్కగా వస్తాయి. అంతేకాదు ఈ సింహరాశి వాళ్ళకు ఒక ప్రత్యేకత ఉందన్నమాట. విద్యార్థులు ఏం చేస్తారంటే మాస్టర్స్ డిగ్రీ కోసం యుఎస్లో వెళ్ళినటువంటి వాళ్ళు, ఇతర దేశాల్లో వెళ్ళినటువంటి వాళ్ళు, ఓ పక్క అసలే జాబులు దొరకట్లేదురా బాబు అని వాళ్ళు వాళ్ళ పాటల్లో వాళ్ళు ఉన్నారు కదా. వీళ్ళు ఏం చేస్తారంటే లవ్ మ్యారేజెస్ ఎక్కువ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. పోనీ ఆ లవ్ చేస్తే మామూలు సమబుజ్జీలను చేసుకుంటే పర్లేదు, ఏ ఎమ్మెల్యే కూతురునో ఎంపీ కూతురునో రౌడీల కూతురునో లేపుకొచ్చేస్తాడు. ఆటోమేటిక్గా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ తల్లిదండ్రులు, తండ్రిని ముఖ్యంగా ఈ పెళ్లి కొడుకు బాగానే ఉంటాడు, వాడిని ఏమండవు లేపుకొని ఎక్కడికో వెళ్ళిపోతాడు, తండ్రి మీద పడిపోతారు. ఇది ఈ నెలలో జూన్ నెలలో జరగబోయేటటువంటిది అనమాట. కాబట్టి సింహరాశి వాళ్ళందరూ కూడా పెళ్ళీడికి వచ్చినటువంటి కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు, బాబు ఎవరిని లేపుకురాకనైనా, ఎవరి ఒకవేళ జాగ్రత్తగా వెళ్తే ఎమ్మెల్యేల పిల్లల్ని రౌడీల పిల్లల జోలికి వెళ్ళొద్దు అని మానిటర్ చేసుకోకపోతే మాత్రం గ్యారంటీగా గొడవలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే, ఆరోగ్య పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు వీళ్ళకి?
ఆరోగ్య పరిస్థితి ఆపరేషన్స్ జరుగుతాయి కొంతమందికి, యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఉన్నాయన్నమాట. అండ్ ఓవరాల్గా హెల్త్ అంతా కూడా బాగానే ఉంటుంది. అది ఎప్పటి నుంచో క్రానిక్ డిసీజులు, 12 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి డిసీజులకు ఆపరేషన్ జరుగుతాయి అట్లా అనమాట. అంటే ఎలాంటి ఆపరేషన్స్ అంటే జెనిటల్ ఆర్గన్స్కి సంబంధించినవి మళ్ళీ. ఎందువలన అంటే ఇప్పుడు యూరిన్ అండ్ ఒక వాల్వ్ ఉంటుంది మనకి, యూరిన్ అండ్ ఈ షిట్, ఈ రెండు కూడా నవ్వినప్పుడు కానీ నుంచున్నప్పుడు కానీ ఈ వాల్వ్ దాటేసి ఇందులోకి వచ్చేస్తాయి, అంటే ఈ వ్యాజినాలోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలాంటి పాపం 12 సంవత్సరాల నుంచి బాధలు పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి ఆపరేషన్స్ అయితే, ఇక మగవాళ్ళకంటే ఆ బుడ్డ ఆపరేషన్ అంటారు, హైడ్రోసిల్ ఆపరేషన్, కోసుడే కోసుడు అనమాట. సో జెనిటల్ ఆర్గన్స్కి ఇలాంటి మళ్ళీ ఇప్పుడు కరోనా ఇన్ఫెక్షన్స్ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఇన్ఫెక్షన్స్ నుంచి చూసుకోవాలి.
నిరుద్యోగులకు ఏదన్నా శుభవార్త ఉందా గురుగారు? ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి?
డెఫినెట్గా ఉంది. మంచిగా మంచి మంచి కంపెనీస్లో వీళ్ళు కోరుకున్న చోట్ల ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు వాళ్ళు కూడా పెట్టుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయన్నమాట. అందరికీ నో ప్రాబ్లం.
ఇంకా గురుగారు మెరుగైన ఫలితాలు పొందడానికి ఎలాంటి పరిహారాలు తక్షణమే వీళ్ళకి చాలా అవసరం అంటారు?
ఇప్పుడు ఈ సింహరాశి వాళ్ళకి శని తర్వాత రాహు బాగుండలేదు కాబట్టి వీళ్ళు ఏం చేయాలా, రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోంపావు మినుముల్ని, తర్వాత ఈ యొక్క ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయాలి. అలాగే ఈ యొక్క శనివారం నాడు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి అది కూడా దానం చేసుకోవాలి. 2 దానాలు చేసుకోవాలి. ఇక నీళ్లు పోయాలి ఎక్కడికి, రావి చెట్టు చుట్టూ, రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ చక్కగా రావి చెట్టు పూజ చేసుకుంటూ 108 సార్లు చొప్పున శనివారం శనివారం, మిగతా రోజుల్లో కూడా చేసుకుంటే పర్వాలేదు, లేకపోతే వాళ్ళ ఇంట్లోనే రావి చెట్టు పెంచుకోవచ్చు. 108 సార్లు చొప్పున చేసుకున్నట్లయితే తగ్గిపోద్ది. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తీసుకొని వాళ్ళు అందులో మనం కుంకుమార్చన చేసుకుంటే సరిపోద్ది. ఇది స్కెలిటన్గా ఈ యొక్క సింహరాశి వాళ్ళకి జరిగేది. ఇంకా ఏమైనా ఇతర పర్సనల్ వ్యక్తిగత జాతకాలు వేరుంటాయి, అవి పూర్తిగా తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మన పిఎల్కి చేసినట్లయితే సరిపోతుంది.
తప్పకుండా. చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.